ఎందుకు ఊరికే ఇన్స్టాగ్రామ్లో స్పందన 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 అని అంతగానో స్పందిస్తున్నావు?
స్పందన అంటే నిన్ను లవ్ చేస్తున్న అమ్మాయిని. అమ్మాయి నన్ను దేకుడు బి దేక్తలేదు. అమ్మాయి నన్ను దేకుడు బి దేక్తలేదు.
మంచిగా ఇవ్వాలి మరి, నువ్వేం మంచిగా ఇస్తున్నావు సమాజానికి?
పద్ధతితోని.
భ్రష్టు పట్టిస్తున్నావు నువ్వే.
డస్ట్ కాదు, ఆల డస్ట్ పట్టింది, డస్ట్ పట్టింది.
డస్ట్ కాదు భ్రష్టు పట్టిస్తున్నావు అన్న.
ఇప్పుడు హైదరాబాద్లో రోడ్ల మీద పోతే దుమ్మనే మీద పడుతుంది. మీరు మేకప్ వేసి నువ్వు మాస్క్ పెట్టుకోకుండా సరే, మేకప్ వేసుకోకుండా సరే, అదే నీ ముఖం మీద పడితే తెల్లగా ఉంటావు.
ఇప్పుడు ఆ దుమ్ము మీద పడకుండా నువ్వు మాస్కా అందరికి?
ఈ సొసైటీ నన్ను సైకో అని ముద్రేసింది.
నిజమా?
ఇగో ఇప్పుడే 2 crores Bengaluru ఆయన కొనిచ్చినాడు. ఎందుకంటే ఆయన మొన్న 2 crores 5 సున్నాలు.
2 crores ఎన్ని సున్నాలు ఉంటాయి చెప్పు.
కళ్ళజోడు తీసేయండి, పిల్లలు ఎత్తుకుపోయే వాళ్ళు ఉన్నారు.
మేము రిచ్ పీపుల్స్ కాం, ఓల్డ్ పీపుల్స్, మిడిల్ క్లాస్ వాళ్ళం. ఓకే,
ఎప్పుడన్నా నువ్వు ట్రెండ్స్కి పోయినావా? ట్రెండ్స్
తెలుసు, ట్రెండ్ షాపింగ్ మాల్ నారాయణఖేట్లో ఉంటుంది ఒకటి పెద్దది.
షాపింగ్ అమ్మ తెలుసా? నువ్వు బ్రాండెడ్ బట్టలు వేస్తావా అసలు?
బ్రాండెడ్ బట్టలా? నేను బ్రాండెడ్ బట్టలు వెయ్య, మేము కావాల్సిన వాళ్ళం కాదు, మిడిల్ క్లాస్ వాళ్ళం.
అయ్యో కదా, ఒక్కడు కొడితే ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి బూతులు మాట్లాడితే.
సరే, మేము రిచ్ పీపుల్స్ కాం, ఓల్డ్ పీపుల్స్, మిడిల్ క్లాస్ వాళ్ళం.
ఎందుకు ఇట్లా నీకు ఏమైనా రోగమా ఈ బూతులు మాట్లాడడము, ఒకరిని తిట్టడము, 10 మందిని కించపరచడము?
మనం ఇంటర్వ్యూ అంటే మంచిగా ఇవ్వాలి, పద్ధతితోని.
మంచిగా ఇవ్వాలి మరి, నువ్వేం మంచిగా ఇస్తున్నావు సమాజానికి? భ్రష్టు పట్టిస్తున్నావు నువ్వే.
డస్ట్ కాదు, ఆల డస్ట్ పట్టింది, డస్ట్ పట్టింది.
డస్ట్ కాదు భ్రష్టు పట్టిస్తున్నావు అన్న.
ఇప్పుడు హైదరాబాద్లో రోడ్ల మీద పోతే దుమ్మనే మీద పడుతుంది. మీరు మేకప్ వేసి నువ్వు మాస్క్ పెట్టుకోకుండా సరే, మేకప్ వేసుకోకుండా సరే, అదే నీ ముఖం మీద పడితే తెల్లగా ఉంటావు నువ్వు.
ఇప్పుడు ఆ దుమ్ము మీద పడకుండా నువ్వు మాస్కా అందరికి?
అది చెప్తున్నా. నవ్వుడు కాదు ఇంటర్వ్యూ అంటే. Chintu Model కొత్తపేటతో ఇంటర్వ్యూ చేయాలంటే చాలా కెపాసిటీ ఉండాలి.
ఓకే, ఎందుకు ఊరికే ఇన్స్టాగ్రామ్లో స్పందన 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 అని అంతగానో స్పందిస్తున్నావు?
స్పందన అంటే నిన్ను లవ్ చేస్తున్న అమ్మాయిని. అమ్మాయి నన్ను దేకుడు బి దేక్తలేదు.
ఇది ఫ్యాక్ట్ అసలు. ఇప్పుడు మాట్లాడుకుందాం ఫ్యాక్ట్లో.
ఇది రియల్గా చెప్తున్నా, ఓన్ డైలాగ్.
ఇప్పుడు చెప్పు.
స్పందన లవ్ చేస్తున్నా, కానీ ఆమె నన్ను దేకుడు బి దేక్తలేదు. నా మెసేజ్ చూడదు, మెసేజ్ చేసినా కానీ చూడదు.
ఒక అమ్మాయి మరి నిన్ను నీ మెసేజ్ చూడకపోయినా, నీ గురించి మాట్లాడకపోయినా నువ్వు ఆమె నా లవర్ అని చెప్పుకొని 10 మందికి తిరుగుడు ఎంతవరకు కరెక్ట్?
నా కరెక్టు, 10 మంది గురించి మనకు అనవసరం. ఇగో ఇప్పుడే 2 crores Bengaluru ఆయన కొనిచ్చినాడు. ఎందుకంటే ఆయన మొన్న 2 crores
2 crores ఎన్ని సున్నాలు ఉంటాయి చెప్పు.
5 సున్నాలు.
గుడ్డోడు వచ్చిండు ఇప్పుడే,
గుడ్డోడు కాదు, ఇవి 8 బర్డ్స్ కొంటే వచ్చినాయి తెలుసా?
ఫ్రీగా వచ్చినాయి అట ఈ ఇయర్ బడ్స్ కొంటే.
8 బర్డ్స్ 2 crores అవి కొంటే వచ్చినాయి తెలుసా?
ఏవయ్యా నీ ఇయర్ బడ్స్? ఇయర్ బడ్స్ ఏవి?
8 బర్డ్స్ బండిలు ఉన్నాయి కాలరా.
ఏ కంపెనీ?
ఒయోటో.
తెలుసా మీకు? అవన్నీ ఏం తెలియదు.
తెలియదు అసలు, తెలియదు అస్సలు.
ఇంటర్వ్యూ చేస్తారు, ఏమి ఇస్తారేమో తెలియదు మనుషులకు.
ఛీ.
స్పందన అనేది ఇవ్వాలి, స్పందించడం నేర్చుకొని చేయరా. సమాజంకి ఏమి ఇస్తున్నారు మీరు?
ఎందుకు ఇక చెప్పు, సరే చెప్పు. నువ్వు ఇంతవరకు మెసేజ్ పెట్టినావు కదా, ఒక్కసారి కూడా నేను దేకలే కదా.
మెసేజ్ చూడలేదు, చూస్తుంది.
అదే సూర్యలేదంటే దేకలేదని అర్థం ఇక.
దేకలేదంటే ఆ దేకుడు వేరు, మెసేజ్ చూసుడు వేరు. చూస్తుంది ఆమెకు వేరే వేరే ఇప్పుడు చదువుకునే ప్రాబ్లమ్స్, సమ్మర్ ఇవి అవి ఉంటాయిగా.
ఏ ప్రాబ్లం లేకుండా, పని పాట లేకుండా, పేరెంట్స్ తెచ్చి పెడితే తినుకుంటా, వాళ్ళ మీద బతుక్కుంటా, ఇన్స్టాగ్రామ్లో పిచ్చి పిచ్చి వీడియోలు చేసుకుంటా ఉన్నదంటే ఒక చింటు మోడలే, అంతేనా?
Chintu Model అంటే ఇప్పుడు నార్మల్ వ్యక్తి కాదు, అది
నార్మల్ వ్యక్తి కాదు, now he celebrity.
మీకు తెలియాలి. అది నా గురించి తెలియాలని చెప్తున్నా, ప్రపంచాన్ని పరిచయం చేస్తున్నా. Chintu Model అంటే ఎట్లాంటోడు.
ప్రపంచానికి.
నా వీడియోలు పాకిస్తాన్ బార్డర్ దాకా పోతున్నాయి నా వీడియోలు.
ఏడుంటుంది పాకిస్తాన్ బార్డర్?
ఏడుంటే మన పక్క దేశం పాకిస్తాన్, కాశ్మీర్ అట్లాంటి వాళ్ళు నా వీడియోలు చూస్తున్నారంటే అర్థం చేసుకోండి ఇక.
పక్క దేశమే, మన పక్క దేశమే. చూసి ఏమంటారు?
అలా తెలుగు రాదు అయినా కానీ లైక్ కొడుతున్నాడు, ఫాలో కొడుతున్నాడు, కామెంట్ పెడుతున్నాడు సూపర్ సార్ అని.
సారా?
మరి సారే అంటారు ఆ కాశ్మీర్ వాళ్ళు, తెలియదు మీకు. రాజస్థాన్ వాళ్ళు చూస్తున్నారు నా వీడియోలు తెలుసా.
ఓకే.
ఇక్కడ నుంచి చైనా వాళ్ళు పోతున్నాయి కానీ వాళ్ళ అకౌంట్ బ్లాక్ చేసుకున్నా, ఎందుకంటే చైనాలో కరోనా ఉంది ఇప్పుడు.
చైనా వాళ్ళు చూస్తలేరా?
ఫోన్లకి కరోనా సోన్ పెట్టుకున్నా బాధ, కరోనా రాదా,
ఫోన్లోకి వస్తుందా కరోనా? ఓ జాగ్రత్తగా ఉండరు ఫోన్లు వాడేటోళ్ళు.
అందుకని బ్లాక్ చేసి పడేసిన అకౌంట్ మొత్తం ఆ దేశంనే. హోల్ ఫోన్ చేసినా రావు నాకు.
ఓకే.
అమెరికా, జపాన్, వేరే దేశాలు.
యువశేఖర్ కొడంగల్తో కాల్ మాట్లాడినావు కదా, ఏమన్నాడు?
నీ ఫోన్ అరే దారా వీడియో కాల్ మాట్లాడదామని అన్నాడు. సరే అని అన్నా నేను. నేను నీతో మాట్లాడను బచ్చాను అని చెప్పి కథం కట్ చేసిండు. అంటే నీ వీడియో కాల్ అయినా తిడతానని భయం అట్లా.
తిడతావని పాపం షటక్ కండ కూడా లేదు. ఆయన ఒక్క గుద్దు గుత్తే అడవి పడతాడు ఈయన, కానీ ఈయననే ఆయన కొడతాడట.
గుద్దుడు కాదు, కొట్లాటకు కండ బలం ఇవి ఏం లేవు, బుద్ధి ఉంటే చాలు. వాడు కట్టె పట్టుకుని రౌతోని కొట్టాలి,
బుద్ధి లేని వాళ్ళే బుద్ధి గురించి మాట్లాడాలి.
వాడు కట్టె పట్టుకొని వస్తే రౌతోని కొట్టాలి.
నువ్వు ఆయన ఆడొస్తే నువ్వు ఈ గల్లలో పోయి దాక్కుంటావాటగా.
ఎవరు?
నువ్వు
నేను నయ్యాతే మేడం వేసి పడేస్తా.
నయాతే ఖాతక్ नहीं आते?
క్యా మేరా హిందీ నాకు తోడా తోడా వస్తుంది, ఎక్కువ రాదు.
<laughs> मेरे को भी थोड़ा थोड़ा आता. हाँ.
బోల్
क्या बोलना,
నై బోల్ రే
क्या बोलना बोलो.
జానే మీర్ జీని, జానే మీర్ జీని తెలుసా?
हाँ मतलब?
సింధుబాద్ ఖుషి టీవీలో బొమ్మలు చెప్తున్నా నేను. జానే మీర్ జీని తెలిస్తే చెప్పండి. ఖుషి టీవీ చూస్తారా? చిన్నగా ఉన్నప్పుడు చూడాలి కార్టూన్స్ తెలుసా?
నేను ఇక్కడ చిన్నపిల్లని కదా, అందుకే నేను చూసుకున్నాను ఖుషి టీవీ అయితే కదా.
చూడాలి, చూస్తే బొమ్మలల్లో అర్థమవుతాయి.
బొమ్మలు,
మన పక్కకు ఉన్న వాళ్ళే మన కత్తితో గుచ్చుతారు బొమ్మలలో. అట్లా మీరు బి అనుకోవాలి.
బొమ్మల్ని ఏమంటారు ఇంగ్లీష్లో?
కార్టూన్స్
స్పెల్లింగ్ చెప్పవా?
కార్టూన్ చూస్తా కానీ కార్టూన్ స్పెల్లింగ్ యాడుందని ఇంకా టీవీలో దొరకదు కూడా.
నువ్వు టీవీలో నెంకినావా లేకపోతే ఏడ నెంకినావా నేను అడగతలే. కార్టూన్ స్పెల్లింగ్ చెప్పు అని అడిగిన.
KUSHI Kushi.
Cartoon, cotton, కటన్ అంటే ఏంటిది?
కార్టూన్ పేరు తెలియదు మనకు.
కార్టూన్, కాటన్, కటన్ అంటే ఏంటిది?
కార్టూన్ అంటే బట్ట, కాటన్ బట్ట. కార్టూన్ అంటే కట్ చేసి కత్తెర, సీజర్.
సీజర్ అంటారు మరి దాన్ని.
కట్ చేసేది అంటారుగా కార్టూన్, అట్లా అంటారు ఆంధ్ర, మీకు తెలియదు. ఇప్పుడు మనం కుక్క వస్తే అడి అంటాం, ఆంధ్రలో ఏమంటారు?
కటన్ అంటే కటన్
కటే కటే అంటారు ఆంధ్రోళ్ళు. ఆంధ్రోళ్ళు కటే కటే అంటారు, మీకు తెలియదు.
ఏమంటారు?
మా ఇంటి
మీ ఆంధ్రాలో అలానే అంటారా? మా ఆయనకు కూడా తెలియదట మరి, ఆయన ఆంధ్రనే.
పక్కకు ఆంధ్ర ఆయన ఉంటాడు, ఆయన వేరా. మా ఇంటి పక్కకు ఆంధ్ర వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఏమంటారు?
నువ్వు వేరా?
కటే కటే అంటారు కుక్క వస్తే.
ఓకే.
కటే కటే కాదురా భయ్, కుక్క అడి అడి అనాల అంట. వాళ్ళదే భాష, మనదే భాష.
Chintu Model వస్తే Chintu Model ఏమని కొట్టాలి?
చింటు మాట వస్తే ఎలగొట్టుడు ఉండదు, ఇంట్లో కూర్చోబెడతారు, కూర్చోబెట్టి కాలు వాళ్ళే కడుగుతారు, అన్నం పెడతారు, తినాలి.
సన్మానం సత్కారం చేయాలి. చెప్తే కొంచెం నమ్మేటట్టు ఉండాలి. ఏంది Chintu Model?
మనం ఇప్పుడు ఇంట్లో పోతామా, పోగానే కాళ్ళకి నీళ్ళు ఇస్తారు, కూర్చోబెడతారు, మాట్లాడతారు.
నువ్వు ఏమైనా అనుకో, ఈ పొజిషన్లో మా తమ్ముడు ఉండి ఇట్లా మాట్లాడితే మాత్రం ఒక్కటి కొట్టేదాన్ని పక్కా నేను.
నువ్వు కొడతావు కానీ బయట నీకు ఎంత కొడతారు తెలుసుగా.
నిన్ను కొడతానా?
Chintu Model, Chintu Model అంటే ఇప్పుడు నార్మల్, Chintu Model అంటే ఇప్పుడు నార్మల్ వ్యక్తి కాదని మీకు చాలాసార్లు చెప్పిన, ఒక సెలబ్రిటీ లెక్క అట్లా.
మంచి పని చేసిన పక్క ఇన్నాటికైనా దిమాక్ వస్తుందని అంటారు నన్ను. ఒక సెలబ్రిటీ లెక్క.
సెలబ్రిటీ అట్లా.
సెలబ్రిటీ లెక్క. సెలబ్రిటీ స్పెల్లింగ్ చెప్పు.
సెలబ్రిటీ అంటే సెలబ్రిటీ స్పెల్లింగ్ అంటే నాకేమొస్తుంది? నేను అట్లాంటి ఏం చెప్పా.
సెలబ్రిటీ కదా నువ్వు, మోడల్ అంటావు మోడల్ స్పెల్లింగ్ తెలియదు, సెలబ్రిటీ అంటావు సెలబ్రిటీ స్పెల్లింగ్ తెలియదు.
మోడల్ ఏది? MODEL model.
ఇప్పుడు చెప్పు సెలబ్రిటీ చెప్పు మరిగా.
సెలబ్రిటీ నేను చెప్పా, కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పిన, మీకు ఆల్రెడీ.
ఆయనకు రాదు కాబట్టి ఆయన చెప్పడు.
వస్తే ఎన్ని పెద్ద పెద్ద వస్తాయి కానీ నేను చెప్పా.
ఓకే, సో చాలామంది అక్క ఒక్కసారి రాజు డేంజర్ని చింటూ మోడల్ని లైవ్లో కాల్ వినాలనుకుంటున్నామని అన్నారు.
కాల్ చేయి, కావాలంటే నా నెంబర్ ఇస్తా.
హలో
అక్క నమస్తే అక్క, తిన్నావా అక్క?
నమస్తే నమస్తే, ఎట్లున్నావు?
బాగున్నాక. మొత్తం ఫోన్ చేస్తున్నాడు కాక.
జర కొంచెం ఇంటర్వ్యూలలో బిజీగా ఉన్నా కానీ ఇగో Chintu Model వచ్చిండు, ఇంటర్వ్యూలో ఉన్నాడు. ఆ Chintu Model నీకు పెద్ద ఫ్యాన్ అట, ఏమంటారు రాజు డేంజర్లో నీకు ఏమి ఇష్టం అంటే ఆయన బాడీ ఇష్టం అని చెప్పిండు పోయినసారి, ఆయన కట్అవుట్ ఇష్టం అట నీది.
నువ్వు అటు నా క్వశ్చన్ అడగందా అక్క?
ఏమో మరి నేను అడగకముందే చెప్పిండు, ఏమన్నా అంటే చాలు రాజు డేంజర్ అంటాడు. ఇగో మాట్లాడు ఒకసారి.
హలో, తిన్నావా?
చెప్పా. తిన్నా, నువ్వు తిన్నా?
తిన్నా.
ఏం అడుగుతుందో సమయక్క?
ఏమంటది? నీ గురించి అడుగుతున్నది. నీ గురించి నేను ఏమైనా తప్పుగా చెప్తాను ఎప్పుడన్నా? కరెక్టే చెప్పేస్తా. రాజు డేంజర్ అన్న అంటే తెలుసుగా. స్వామి అక్కకి ఇవ్వాలి, ఇగో ఇస్తున్నా.
సౌమ్యక్క కాదు, ఇప్పుడు చింటూ మోడలే మాట్లాడాలి నీతోని.
నా మనం ఇద్దరమే మాట్లాడదాం, ఆమె ఏం మాట్లాడుతుంది, ఫోన్ చూస్తుంది ఆమె.
ఎందుకు ఎందుకు వీడియో తీస్తుందా?
ఫోన్ చేస్తున్నా, నా ఫోన్ ఇచ్చి. లైవ్లో ఉన్నాం రాజు డేంజర్ అన్న.
వీడియో తీస్తుందా?
వీడియో తీస్తున్నది.
ఆ,
అన్న లైవ్లో ఉన్నామన్నా మనం.
ఆహా, చెప్పక్క.
అయ్యో Chintu Model మాట్లాడతారంట, అంటే ఫోన్ కలిపినా ఆయన నీకు పెద్ద ఫ్యాన్ అట, మరి ఓ రెండు డైలాగులు చెప్తాడేమో అని వ్యూవర్స్ అందరు అడిగారు.
ఆల్రెడీ చెప్పినా కదా అక్క.
ఆడు కొడంగల్ శేఖర్ గాడు సంతోష్ అన్న ఫోన్ చేసిండు, మాట్లాడంటే కట్ చేసిండు, భయపడ్డాడు. ఇంటర్వ్యూ అంటే ఎట్లా, చింటూ మోడల్ కొత్తపేటతో చాలా డేంజర్ ఉంటుంది కదా.
నేను ఆపిస్తా 10 సేర్లు, నేను ఎక్కుతా, మళ్ళీ ఎక్కుతారా ఇంకా.
భోగి భోగి రాసుకుంటే ఏమవుతుంది అంటే బూడిద అవుతుంది ఇట్లా.
నువ్వు 10 షేర్ల నీళ్ళు దాపియు, నేను 3 షేర్ల నీళ్ళు దాపుతా అంతే ఆయన గురించి. అని ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు నువ్వు.
సో ప్రపోజ్ చేయి రాజు డేంజర్ని.
ఏం చేద్దాం అంటావు అని?
రాజు డేంజర్ని లైవ్లో నువ్వు ప్రపోజ్ చేస్తే వినాలనుకుంటారంట, కామెంట్ పెట్టిరు.
ఏం చెప్పలే, అయ్యో చెప్పి నేను ఒకటే విషయం, ఆయన గుద్ద అంటే చెప్పు రమ్మా.
రా అని లేదా అని రాడు.
మళ్ళా
నేను ముందే ఇగో సైట్ ఇగో లైవ్లో ఉన్నావు నువ్వు,
ఇగో లైవ్లో ఉన్నారు.
లైవ్లో ఉన్నాం.
సాఫ్ చెప్తున్నా, ఒకటే విషయం చెప్తున్నాను, గుద్ద రమ్మంటే అపోజిట్ రమ్మను,
వాడు రాడే, వాడు మన చేతిలో దెబ్బలు తినేటోడే కానీ రాడాడు.
ఈ బూతులను అయిపోయినాక నన్ను విలువురి.
లేకుంటే నేను కిసర్ వస్తాను, కిసర్ రమ్మను.
వాడు మన దగ్గర రాడు, మనం మన దగ్గర పోయినా కానీ వాడు ఉండడు.
మా ఆడబట్టం లెక్క మరి టోలు ఎందుకు కొట్టాలి, వీడియోలు ఎందుకు చేయాలి? తప్పక మూల కూర్చోమని.
మూల కూర్చొని దుప్పటేసుకొని మూల కూర్చొని వండుకుంటాడు వాడు, మన జోలికి వస్తాడా?
ఇవన్నీ లైవ్లో ఉన్నా కాబట్టి నేను ఏం మాట్లాడలేకపోతున్నా.
నేను బి బ్యాడ్ వర్డ్స్ మాట్లాడకొచ్చిన లైవ్లో ఉన్నాను, లేకపోతే ఇచ్చి వాడేసేటోడిని.
ఇవి కూడా వచ్చేసింది ఇప్పుడే కొత్త.
అదే లైవ్లో ఉన్నాం కాబట్టి నాకు కూడా అది వెనక వెనక జరుగుతున్నా, మళ్ళీ సౌమ్య ఫీల్ అవుతుంది.
అవును అక్క ఫీల్ అవుతుంది.
మొన్న ఒక్క డైలాగ్ కొడితేనే ఆ తమ్మి వద్దు అని అట్లా. కానీ ఫస్ట్ ఒక విషయము, ఆయనకి టార్గెట్ లేదు కాబట్టి వాడు వెనక మాట్లాడుతున్నాడు.
కింద మీద.
కానీ
ఆడు ఆడు బీర్ తాగచ్చి మనం కొడితే మనం కళ్ళు తాగచ్చు అని కొట్టాలి అంతే ఆయనకి.
నా కళ్ళు గిల్లు కుదిపినాయి, అర్థమైందా?
సరే ఫస్ట్ ప్రపోజ్ చేయి.
దమ్మాజీ గుర్తు డైరెక్ట్ గాంధీకే పోతాడు.
సరే రాజు డేంజర్ని నువ్వు లైవ్లో
అని ఉస్మానియా యూనివర్సిటీలో కొట్టాలి, చక్క అవుతాడు అని.
ఏ నిన్న ఆడనే ఉన్నా, నాకు అనిపించలేదు, అలుగురు పక్కకే ఉన్నా నిన్న మొన్న.
రాజన్న నీ కోసం ఆయన ఏరైనా అవుతారంట, సొరైనా అవుతారంట.
ఇగో ఏం లేదే రా అని యూశేఖర్ కానీ ఏదైనా ఒకటి చేద్దాం, ఆడు మన జోలికి రాకుండా మనం ఆన్ చేయాలి పోకుండా చేసేద్దాం. ఇక
మన ఓలు పడితే వాళ్ళకి ఎట్లా ఇస్తున్నావు నువ్వు ఇంటర్వ్యూలో?
ఇంటర్వ్యూలో వాళ్ళకి ఇస్తున్నా, మన యాంకర్ మేడంకి ఇస్తున్నా,
చెప్తున్నా ఇదిగో.
కాదు ఫస్ట్ లైవ్లో ప్రపోజ్ చేయనని అందరు అడుగుతారు. ఇష్టం కదా నువ్వు అంటే,
రాజు డేంజర్ ఇష్టం అని చెప్పిన. వీళ్ళు ఇంకా ప్రపోజ్ చేయమంటున్నారు వీళ్ళు.
ఇష్టాన్ని ఎక్స్ప్రెస్ చేయమని అడుగుతున్నారు. ప్రపోజ్ అంటే ఏంది? ఎక్స్ప్రెస్ చేయాలి.
ప్రపోజ్ అంటే తెలుసా?
చెప్పు చెప్పు.
అంటే Raju danger I love you అని ఇట్లా చెప్పాలంట. చెప్తారు వాళ్ళన్న మొగలు మొగలకు ఏం మాట్లాడతారు వీళ్ళు యాంకర్లు?
చి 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 అన్న అన్లక్క అన్నావు నువ్వు, ఇప్పుడే ఫ్యాన్ అన్నావు, ఫ్యాన్కి చెప్పరా
సౌమ్య అక్క నువ్వు తొండి మాట్లాడుతున్నావు, తొండి సౌమ్య
అన్న? ఏ అన్న కాదన్నా,
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
వాళ్ళు ఫేమస్ దానికి మనం వాడుకుంటున్నారు.
అన్న రాజన్న.
నేను కూడా వాడుకున్నాను అనుకో, చుక్కలు చూపిస్తా ఎవరికైనా సరే.
సరే అన్న, అన్న ఓ డైలాగ్ చెప్పన్నా, నీ ఫ్యాన్స్ అందరు వెయిటింగ్.
కింద మీద ఓపో రాజు డేంజర్ తోపు తెలుసు కదా. రాజు డేంజర్ జోలికి వస్తే Chintu Model కొత్తపేట వస్తాడు, జాగ్రత్త.
సరే నేను రాజన్న అడుగుతున్నా, మా అన్న ఇక్కడికి ఫోన్. రాజన్న ఓ డైలాగ్ చెప్పవా? మీ Chintu Model నీ మీద కింద మీద ఒప్పు మా రాజన్న తోపని చెప్పిండు, ఆయన మీద నువ్వు ఒక డైలాగ్ చెప్పవా?
అరే వస్తారేమో నా ఫాలోవర్స్ గల్లరాకని దమాది గుద్దినా అనుకో, డైరెక్ట్ గాంధీకే రా, తెలుసుగా రాజు లేదు స్మైల్ వస్తా బేలే చేయాలంటారా బాబు.
బాబు అసలు జైలు లేకుండా బెయిల్రా బాబు. Thank you.
అర్థమైందా?